అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G V life style. ఈరోజు మనం మరో విషయం కూడా తెలుసుకుందాము. మనస్సును జయించడము ద్వారా శాంతిని పొందగలమా? మనస్సును ఎలా జయించాలనేది నేను తెలుసుకున్నాము. మనస్సును జయించడం ద్వారా శాంతిని పొందగలమా అడుగుతున్నారు. అందుకు గాను ఆరవ అధ్యాయంలోని ఏడవ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తదా మానవమానయోః. అంటే శీతోష్ణములు, సుఖదుఖములు, మానవ అవమానములు మున్నగు ద్వంద్వములు యందు అంతఃకరణ వృత్తులు నిశ్చలముగా, అంటే చలింపక, అంటే అన్నిటినీ సమానంగా తీసుకునే హృదయం ఉండి స్వాధీనమైన ఆత్మగల పురుషుని జ్ఞానమునందు సచ్చిదానంద ఘన పరమాత్మ చక్కగా స్థితుడే ఉండును. అనగా పరమాత్మ తప్ప అతని జ్ఞానమునందు అన్యమేదియును ఉండదు. దేనైనా సమానంగానే తీసుకోవాలి. ఏది జరిగినా మన మంచిగా అనుకుంటాం కదా కొన్నిసార్లు, అలా ఇక్కడ అనుకోవచ్చు మనం. మనం ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, శీతోష్ణ సుఖ దుఃఖ మానవ అవమానములలో చిత్తవృత్తులు ప్రశాంతముగా ఉండుట అనగానేమి అంటే సమాధానం, శీతోష్ణములు, సుఖ దుఃఖములు, మానవ అవమానములు అన్నవి ఉపలక్షణములు మాత్రమే. ఈ సుఖదుఖాది ప్రస్తావనలను శరీరేంద్రియ మనస్సులకు సంబంధించిన ప్రాపంచికములైన పదార్థములు, భావములు, సంఘటనలు మొదలగు వానికి ప్రతీకలుగా గుర్తింపవలెను. ఇట్టి అనుకూల ప్రతికూల పదార్థముల, భావముల, వ్యక్తుల, సంఘటనల సంయోగ వియోగములయందు అంతఃకరణమునందు రాగద్వేషములు, హర్షశోకములు, ఇచ్ఛాభయములు, ఈర్ష్యాసూయలు, కామక్రోధ విక్షేపాది వికారములేనిను ఏ మాత్రము లేకుండుట, ఎట్టి పరిస్థితులయందును చిత్తము సమముగా ప్రశాంతముగా ఉండుట. దీనినే శీతోష్ణ సుఖ దుఃఖ మాన అవమానముల యందు చిత్తవృత్తులు ప్రశాంతముగా ఉండుట అని అందురు అని చెప్తున్నారు. మరో ప్రశ్న అడుగుతున్నారు, జితాత్మనః అనగానేమి? ఈ పదప్రయోగం యొక్క విశేషమేమి అని అడుగుతున్నారు. శరీరేంద్రియ మనస్సులను పూర్తిగా తన వశమునందుంచుకొనిన సాధకుని జితాత్మ అంటే జితాత్ముడు అని అందరు. అట్టివాడు సర్వకాల సర్వావస్థల యందును ప్రశాంతముగా నిర్వికారుడుగా ఉండును. సంసార సాగరము నుండి తనను తాను ఉద్ధరించుకొని పరమాత్మ ప్రాప్తి నందును నందును కనుక అతడు తనకు తానే మిత్రుడగును. ఈ భావమును తెలుపుటకే జితాత్మనః అను పదము ప్రయోగించబడినది. మరో ప్రశ్న అడుగుతున్నారు, పరమాత్మ అను పదమునకు అర్థమేమి? సమాహిత అనగానేమి అని అడుగుతున్నారు. సమాధానం, పరమాత్మ అను పదప్రయోగము సచ్చిదానంద ఘన పరబ్రహ్మను తెలుపును. సర్వకాల సర్వావస్థలయందును స్థిరచిత్తుడైన విజితాత్మునకు సదా సర్వత్రా ప్రత్యక్షముగా గోచరించువాడు అను భావమును తెలుపుటకు సమాహిత అను పదము ప్రయోగింపబడినది. అంటే ఎలా మనం బయటకు పడవచ్చు అంటే ఆయన్ని తలుచుకోవడమే, ఆయన్ని నమ్మడమే, అన్నిటికీ సమానంగా భావించడమే. ఏదైనా మీరు మొన్న వినే ఉంటారు పవన్ కళ్యాణ్ మాట్లాడు, నాకు జయమో తెలీదు అపజయమో తెలీదు అన్నారు. నిజమే కదా, ఏది ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, తెలియదు కాబట్టే ముందుకెళ్ళిపోవచ్చు. అంతేగాని ఏదైనా సాధిస్తేనే నన్ను నేను గొప్ప అని అనుకున్న అదే మైండ్ సెట్తో మనం ఉంటే ముందుకు వెళ్ళలేము, అంతే కదండి. ఇక్కడ అదే చెప్తున్నారు, ఏదైనా దేన్నైనా సమానంగా తీసుకునే స్వభావము. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. దయచేసి సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతాను. So please support me, subscribe my channel, give me your suggestions also. Thank you for watching.